Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం స్థల వివాదంపై చంద్రగిరి నివాసి భాగ్యమ్మ చేసిన ఆరోపణలు అవాస్తవమని శనివారం Tirupati ప్రెస్ క్లబ్లో పాడే కృష్ణారెడ్డి వారి కౌలుదారులు తెలియజేశారు.
ఆ ప్రెస్ మీట్లో ల్యాండ్ గురించి భాగ్యమ్మ అని ఆర్ భాగ్యమ్మ చంద్రగిరి, ఆమె ల్యాండ్ మాది అని చెప్పి నూట నాలుగులో వన్ ఏ రెండు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఉంటే తప్పుడు రికార్డు ఎత్తుకొని వచ్చి నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టింది కాకుండా బోగస్ డాక్యుమెంట్తో వచ్చారు. ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చాము గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో. గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ సబ్మిట్ చేయకుండా అతను మమ్మల్ని నానా రకాలుగా సైట్లో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు భాగ్యమ్మ, చంద్రశేఖరు, కొరముట్ల రమణ వైఎస్ఆర్సీపీ అతను వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఏమయ్యా ఇది ఈ విధంగా చేస్తున్నావు నువ్వు, ఈ రికార్డ్ రెవెన్యూలో చెప్పారు కదా మీది ఫేక్ రికార్డ్ అని, నువ్వు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎట్టా అని చెప్పి అతను తప్పుడు రికార్డుతో హైకోర్టుకు పోయి శాశ్వత క్రోత్ ఇచ్చినాడు. శాశ్వత క్రోత్ ఇస్తే మేము అప్పీల్కి పోయినాం, మా మీద నోటీస్ పంపిస్తే అప్పీల్కి పోయినాము. ఆ నుండి రికార్డు పరంగా మాకు అన్నీ తెచ్చున్నాము. ఇలాగ తప్పుడు రికార్డులు పెట్టుకొని రెవెన్యూ ఆఫీస్లో వాళ్ళు కూడా చెప్పిన మాట వినకుండా వాళ్ళ మీద తప్పుడుగా చెప్తున్నాడు. నేను పేపర్కు చూస్తే రెవెన్యూ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తున్నారు. రెవెన్యూ రికార్డు రెవెన్యూలో వాస్తవాలు చెప్తారే కానీ రికార్డు పరంగా వాళ్ళు చెప్తారే కానీ దాని గురించి ప్రెస్ మీట్ ఇచ్చి మా మీద తప్పుడు మేము కబ్జాదారులు అని పెట్టారు. గిరన్న నా పేరు గిరన్న, రామూర్తి మా పేరు పెట్టారు, తప్పుడు మేము కబ్జా చేసామని. ఏడైనా కబ్జా చేస్తున్న ఆనవాళ్ళు ఏడా లేవు, వాళ్ళే సృష్టించుకొని వాళ్ళిద్దరు చంద్రగిరి కర్ణ వాళ్ళు అంట వాళ్ళు ఏమంటున్నా మంగళవాళ్ళు మంగళవాళ్ళు అని చెప్పి మా ఊర్లో ఏడగాని లేదు. కావాలంటే తోటమాన్యాలు ఉన్నాయి, గ్రామ గంటాలు ఉన్నాయి, ఇనాం భూములు ఉన్నాయి కానీ తప్ప మంగళవాళ్ళకి ఇచ్చి ఏడ ఆనవాళ్ళే లేవు, ఇనాం మంగళాలు లేవు. అలాగా తప్పుడు రికార్డు పట్టా తెచ్చితే ఆ పట్టా కూడా రెండు వేల రెండులో బోగస్ ఎంఆర్ఓ చెప్పారు. అయ్యా ఇది బోగస్ మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళకి పదే పదే వాళ్ళు స్పందనకి వెళ్ళినా అదే చెప్పారు, రెవెన్యూలకు పోయినా అదే చెప్పారు.